జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మొన్న మనకి రామాయణంలో ఎంత వచ్చిందంటే కైకేయి వరం అడిగింది దశరథుడిని. ఏం వరం అడిగింది? రామ భరతుడికి పట్టాభిషేకం చేయాలి. అది ఎట్లా చేయాలి? రాముడికి పట్టాభిషేకం చేయడానికి తీసుకొచ్చిన సంభారాలతోటే అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చేయాలి. తర్వాత రాముడు పద్నాలుగు సంవత్సరాలు అడవులకు వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? నార వస్త్రాలు ధరించి, నేడి చర్మాలు పైన కప్పుకొని, ఆ జడలు జటావస్త్రాలు ధరించి వెళ్ళాలి అని చెప్పింది. ఆ మాట వినడంతోనే దశరథ మహారాజు కళ్ళు తిరిగి మూర్ఛ వచ్చి పడిపోయాడు. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తేరుకుని ఆ అంటాడు, ఆ తేరుకుంటాడు. తేరుకున్న తర్వాత ఏంటి నాకు ఏదైనా కల వచ్చిందా, లేకపోతే ఏదైనా భ్రమించానా, లేకపోతే నా మనసు ఏమన్నా ఆ భ్రమ పడిపోయిందా, లేకపోతే ఏమైంది ఏంటి అని ఒక నిమిషం చూశాడు. అంటూ చూస్తే అక్కడ కోపగృహంలో కైకేయి ఉన్నది. ఇక ఆమె చూసేసరికి ఆమె పెద్ద పులిలాగా ఒక సింహంలాగా కనిపించి వణికిపోతాడు దశరథ మహారాజు. ఉండిపోయి ఏంటి కైకా నువ్వు ఏమడుగుతున్నావు నువ్వు అసలు? ఆ మరి రాముడంటే ఎంతో ఇష్టం నాకు, రాముడు నా పెద్ద కొడుకు, భరతుడే రెండో కొడుకు అని చెప్పేదాన్ని కదా నాకు. రాముడు నీకు ఎన్ని సేవలు చేశాడు? ఆ మాటకు వస్తే భరతుడి కన్నా కూడా రాముడే నిన్ను బాగా చూసుకున్నాడు, రాముడే నీకు ఎన్నో సేవలు చేశాడు, ఎంతమంది పరిచారకులు ఉన్నా కూడా నీకు కావాల్సిన అన్ని కూడా రాముడే స్వయంగా చేసేవాడు కదా. నువ్వు ఎప్పుడు నాతో అంటావు కదా రాముడు చాలా మంచివాడు, రాముడు పెద్దవాడు, రాముడు నాకు జ్యేష్ఠ పుత్రుడు, ఆ భరతుడే రెండో పుత్రుడు అని చెప్పి అంటావు కదా. ఇదంతా నాటకమేనా? ఈ రోజు రాముడికి ఆ పట్టాభిషేకం చేస్తాను అనేసరికి నీ కడుపులో కుళ్ళంతా బయటకు వచ్చిందా? ఇప్పుడు దాకా నన్ను మంచి చేసుకోవడం కోసం, నా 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 ప్రాపకం పొందడం కోసం నువ్వు ఇలా మాట్లాడావా? ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఏంటి? ఒకవేళ నీకు భరతుడు అంటే నాకు ఇష్టం లేదని నీకు నీకు ఉండదు అనుకో ఉద్దేశం, అప్పుడు నువ్వేమంటావు? భరతుడికి రాజ్యం ఇవ్వు అంటావు. అంటే రాముడిని అడవులు పొమ్మని అన్నావు కదా, రాముడిని అడవులు పొమ్మన్నావు అంటే రాముడి మీద నీకు ఎంత ఖర్చు ఉన్నది, అంత ఖర్చు ఉన్నప్పుడు నువ్వు అడగలుగుతున్నావు. నీకు అసలు మీద అంత ఖర్చు ఎందుకు ఉన్నది అసలు? నీకు నువ్వేం చేశాడు రాముడు? నిన్ను తల్లికన్నా మెల్లగా చూసుకున్నాడు కదా రాముడు, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మరి రాముడు అసలు ఎవరికి లోకం మొత్తం కూడా రాముడు అంటే ఇష్టపడతారు, రాముడు అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. మరి నీకు ఎందుకు ఇష్టం లేకుండా పోయింది? మరి రాముడు ఎంతమంది గురువులకు శుశ్రూష చేసి ఆయన మంచి వాళ్ళ మంచి చేస్తున్నాడు, పేదలకు దాన ధర్మాలు చేసి వాళ్ళ మంచి చేస్తున్నాడు, స్నేహితులతో మంచిగుండి వాళ్ళ మంచి చేసుకుంటాడు, రాజులు శత్రు రాజుల్ని కూడా జయించి వాళ్ళని మంచి చేసుకుంటాడు. అంత మంచివాడు రాముడు, లోకాభి రాముడు. అలాంటి రాముడి మీద నీకెంత కుళ్ళు ఎట్లా ఉంది, ఇంత పొట్ల ఎట్లా ఉంది? అసలు రాముడు అరణ్యాల బొమ్మ ఎలా చెప్ప అనగలుగుతున్నావు? నీ నోటితో ఆ మాట ఎలా వస్తుంది అని చెప్పి అడిగి మళ్ళీ కంటిన్యూ పడిపోతారు, మళ్ళీ మూర్చిపోతారు. మళ్ళీ ఐదు నిమిషాలు మళ్ళీ మూసి తేరుకొని తేరుకొని అప్పుడు ఇక్కడ జరిగేదని తెలుసుకొని ఏంటి కైకా నువ్వు ఇలా ఎట్లా అడగ అడగలుగుతున్నావు? కౌసల్య ఎంతో మంచిది, నాకు ఆ ఇంత మంచి పుత్రుని గణించింది. అసలు కౌసల్య ఏ సన్మానం చేయలేదు, అన్ని సన్మానాలు నీకే చేశాను. నువ్వు నువ్వు బెదిరిస్తావని, నువ్వు మూతి మూసుకుంటావని నేను ఆమె ఏమి చేయకుండా నీకే చేశానని పాపం కౌసల్య ఎంతో మంచిగా వినయంగా ఒక దాసిదానంగా పడి ఉన్నది ఎంతకాలం కూడా. అయినా కూడా నాకు రాముడు లాంటి మంచి పుత్రుడిని కనిపించింది, నాకు రాముడు లోకాభిరాముడు, ఇలాంటి కొడుకు ఎవ్వరికి ఉండడు అనేటువంటి కొడుకుని కనిపించింది నాకు ఆమె. నీకు ఎవరేం దోషం చేశారు, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఒకవేళ నేను రాముడిని అడవి పంపించాను అనుకో, పంపిస్తే నా ప్రాణాలు ఉండవు, ఒక్క క్షణం కూడా నేను రాముని చూడకుండా ఉండలేను. ఇంకా నువ్వు కౌసల్యని, కౌసల్య, సుమిత్ర, ఈ భరతశత్రుఘ్నులు వీళ్ళందరూ కావాలని నువ్వు అడిగినా కూడా నేను సంతోషంగా ఇచ్చేస్తా. కానీ రాముని మాత్రం నువ్వు అనొద్దు. రాముడు లేకపోతే ఒక క్షణం కూడా నేను బతకలేను రాముడు చూడకుండా. నాకు రాముడు అంటే అంత ప్రాణం. అయితే ఒకవేళ నీకు రాజ్యమే కావాలని కోరుకో కోరుకున్నదనుకో, నేను రాజ్యం మొత్తం నీకు రాసిస్తా, నువ్వు రాముడికి రాసు. అప్పుడు నీకు ఎంత చరిత్రలో ఎంత మంచి పేరు వస్తుంది. వాళ్ళ ఆయన గారు ఆమె ఆమెకి రాజ్యం అంతా రాసిస్తే ఆమె సవతి కొడుకు రాముడికి రాజ్యం ఇచ్చిందని చరిత్రలో నీ పేరు నిలిచిపోద్ది. అలా చెయ్యి, కానీ ఇలా మాట్లాడద్దు. నేను అసలు మా రాముడు ఎలాంటి వాడు, నేను పిలిచి రామ అడవి వెళ్ళు అంటే అలాగే నాన్నగారు అని వెళ్ళిపోతాడు. కానీ నేను ఎందుకు అడవికి వెళ్ళాలి, నేనేం తప్పు చేశాను, నేను వెళ్ళను అని అనడు. అట్లా అన్నా బాగుండు, అట్లా అనడు. అలాంటి రాముడు నేను అడవికి వెళ్ళని ఎలా చెప్తాను? నా రాముడికి అందరూ ప్రజల మన వంట వాళ్ళు నేను పోటీలు పడి పోటీలు పడి మంచి మంచి రుచికరమైన వంటలు చేసి పెడతారు. అలాంటి వంటలు తినే నా రాముడు అడవిలోకి వెళ్ళి ఆ కందమూలాలు, చేదు పళ్ళు, ఆ వగరుడునే పళ్ళు, ఆ పళ్ళు ఎలా తిని బతుకుతాడు? మరి మా రాముడు గుర్రం మీద ఏనుగు మీద నడిచి వెళ్తాడు. అలాంటి రాముడు చెప్పులు లేకుండా అడవిలో ఎలా నడుస్తాడు? నువ్వు అసలు ఆ మాట ఎలా అనగలుగుతున్నావు అని మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతాడు. అట్లా మూర్చిపోయి మడలేగుతాడు. మడలేసి ఆమె పాదాలు పాదాలు మొక్కుతాడు, పాదాలు నమస్కారం పాద నమస్కారం చేస్తాడు, దండం పెడతాడు, బతిలాడతాడు. ఎన్ని చేసినా కూడా అనక ఊరుకోకపోగా ఏమంటుంది తెలుసా? ఏంటి నువ్వు ఆడిన మాట తప్పుతావా? మీ వంశంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారా? మీ మీ వంశంలో వెనక పూర్వపు రాజులు ఏం చేశారు? ఒక రాజుగారు ఒక పావురానికి ఇచ్చిన మాట కోసం ఒక డేగకి తన తొడవలి మాంసం తీసిచ్చారు. ఒక రాజుగారు తను చేసిన వాగ్దానానికి తన కళ్ళు పొడిచిచ్చారు. అలాంటి రాజులు నువ్వేం రాజువి ఇలా చేస్తున్నావు, ఆడిన మాట తప్పుతున్నావు నువ్వు అంటే కఠినంగా మాట్లాడింది. మాట్లాడదాని అంటాడు, ఆడిన మాట తప్పడం కాదు, నేను రాముడి పట్టాభిషేకం చేస్తాను ఒంటరిగా గదిలో కూర్చొని చెప్పలేదు, ఒక సభలో పండితుల ముందర వేద బ్రాహ్మణుల ముందర అందరి ముందర నేను చెప్పాను. మరి అది కూడా మాట తప్పినట్టే అవుతుంది కదా, నేను ఒంటరిగా చెప్పలేదు కదా, అది మాట తప్పడం అవుద్ది. నువ్వు ఇలాంటి కోరికలు కోరద్దు, ఇంకేదైనా కోరిక నీకు ఇప్పుడు ఈ దేశం మొత్తం నీకు సముద్రం వరకు ఎంత భూమి ఉందో అంత భూమి ఇమ్మంటే నీకు ఇచ్చేస్తా, కానీ రాముని మాత్రం నువ్వు అడగద్దు. ఒకవేళ రాముడిని అయ్యా నేను అడవి కలగని చెప్పాను అనుకో, నా ప్రాణాలు పోతాయి. తర్వాత ఎక్కడ సీతమ్మ దగ్గరికి సీతమ్మ దగ్గరికి కబురు వస్తుంది, ఏమని? రాముడు అడవిలో పోయాడు, దశరథుడు చనిపోయాడని. అప్పుడు ఆమె తట్టుకున్నదా? గడగడ వణికిపోద్ది పక్షిలాగా. మరి కౌసల్య బతుకుద్దా? మరి లక్ష్మణుడు బతుకుతాడా? ఆ శత్రుఘ్నుడు కూడా అంతే బతకడు. మరి అప్పుడు ఆ ఈమె సుమిత్ర ఏమనుకుంటుంది, వామ్మ ఇంత ప్రేమను వాళ్ళనే ఇలా అన్నాడండి ఈ రాజుగారు, నన్నేం చేస్తాడు అని ఆమె కూడా బతకడు. ఇక చివరికి నువ్వు నీ భర్తలు ఉంటారు, మీరిద్దరు రాజ్యం వెళ్ళిపోండి. ఆ అయితే భరతుడు కూడా ఒప్పుకోడు. రాముడు ఎంత నీతి పరుడో భరతుడు కూడా అంతే నీతి పరుడు. రాముడికి సమవుజ్జి భరతుడు. కానీ భరతుడు ఈ రాజ్య పట్టాభిషేకం ఏలడానికి ఒప్పుకోడు. ఒకవేళ ఒప్పుకున్నాడు అంటే నా శవానికి తల ఉరి పెట్టద్దు.
నువ్వు అడుగుతున్నావు కానీ నా భర్త అయితే ఒప్పుకోడు అని చెప్పని ఈయన చెప్పి ఇక బతిలాడి కళ్ళు బలపడిపోతారు. అట్లా బద్దగా మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ చెప్తారు కదా, ఆ అదేంటి పూర్వకాలంలో రాజులు మరి మా వంశానికి నువ్వు మచ్చ తేవడానికి వచ్చావు, నేను ఒక రాజు కూతురిని అందగత్తివే నేను చేసుకుని నా రాజ్యంలో తెచ్చుకున్నాను, కానీ నువ్వెంత నా నా వంశాన్ని నాశనం చేయడానికి వచ్చిందాని నాకు తెలవలేనంత వరకు నువ్వు ఇలాంటి దానికి ఇలా వచ్చావు అని చెప్పని ఇక భరత ఎంతో ఏడుస్తా ఉంటే ఎంత బాధపడతా ఉంటే కింద అంత రాజు గారు కోటలు పోతాడు నేల మీద. అంత వృద్ధుడైనా అంత రాజు చరిత్ర పోయి పొర్లు కొట్టి పొర్లు కొట్టి ఏడుస్తాడు. ఆమె కాళ్ళకు నమస్కారం చేస్తాడు, దండం పెడతాడు, ఎన్నో ఆశలు చెప్తాడు. ఎన్ని చెప్పినా కూడా ససైమరా ఒప్పుకోదు. ఏ నీకు ఎన్నో చేశాను కదా, ఇది ఒకటి వదిలిపెట్టాం, తెల్లవారిపోతే ఈ ఈ మాటని రాముడికి చెప్పాల్సి వస్తుంది. ఈ రేటు తెల్లవారుకుంటే బాగుండు అని చెప్పి ఎన్నో విధాలు ఆయన అనుకుంటాయి. తెల్లవారుకుంటా ఎవరి కష్టాలు వచ్చినా ఎవరి నష్టాలు వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా ఏ కాలం జరిగిపోతూనే ఉంటది. వాళ్ళ తెల్లవారిపోయింది. ఆ రేటు మొత్తం వాళ్ళిద్దరికి కాల రాత్రిలాగా గడిచిపోయింది. జై శ్రీమన్నారాయణ.